శివుడు ఎందుకు విభూతిని ధరిస్తారు? పూర్తి కథనం. చాలామంది ఒక సులభమైన ప్రశ్న అడుగుతారు. శివుడు తన శరీరాన్ని బూడిదతో ఎందుకు కప్పుకుంటాడు? బంగారం ఎందుకు కాదు? ఇతర దేవతలలా పట్టువస్త్రాలు ఎందుకు ధరించడు? ఈ ప్రశ్నకు సమాధానం చిన్నది కాదు. ఇది మన జీవితం, మన గర్వం, మన నష్టం మరియు మన కోరికల గురించి చెప్పే లోతైన కథల నుండి వస్తుంది. ఆ కథలను ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఘట్టం ఒకటి. పర్నాద మహర్షి గర్వం యొక్క ప్రమాదం. చాలా కాలం క్రితం పర్నాదుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. పర్ణ అంటే ఆకు. ఆయన కేవలం ఆకులు, గడ్డి మాత్రమే తింటూ కఠినమైన తపస్సు చేసేవారు. సంవత్సరాల తపస్సు వల్ల ఆయన శరీరమే మారిపోయింది. ఒకరోజు అనుకోకుండా ఆయన వేలు కోసుకుపోయింది. రక్తం రావాలి, కాని రాలేదు. బదులుగా ఆకుల సారం లాంటి పచ్చని రసం బయటకు వచ్చింది. అది చూసి పర్నాదుడు, నేను సామాన్యుణ్ణి కాదు, నా శరీరమే పవిత్రమైపోయింది అని గర్వపడ్డాడు. అప్పుడు శివుడు ఒక వృద్ధ సన్యాసి రూపంలో వచ్చి, ఈ రసం కూడా పదార్థమే, ఏ పదార్థమైనా ఒకరోజు కాలిబూడిద కావాల్సిందే అని చెప్పారు. పర్నాదుడు నమ్మలేదు. అప్పుడా సన్యాసి తన వేలిని కోసుకున్నాడు. అందులోంచి రక్తంగాని రసంగాని రాలేదు. కేవలం బూడిద మాత్రమే రాలింది. అహంకారం పూర్తిగా కాలిన తర్వాత మిగిలేది బూడిద మాత్రమే. అదే తుది సత్యం అని శివుడు బోధించారు. నీతి: ఆధ్యాత్మిక విజయం సాధించినా గర్వం రాకూడదు. ఆ గర్వాన్ని కూడా భస్మం చేయాలి. ఘట్టం రెండు. సతీదేవి వియోగం, అశాశ్వతమైన లోకం. సతీదేవి తన తండ్రి దక్షుడు చేసిన అవమానాన్ని భరించలేక యజ్ఞాగ్నిలో ప్రాణత్యాగం చేసింది. ఆ వేదనలో శివుడు ఆమె దేహాన్ని మోస్తూ విశ్వమంతా తిరిగాడు. కాలక్రమేణా ఆ దేహం బూడిదగా మారింది. ఆ బూడిద శివుడి శరీరానికి అంటుకుంది. శివుడు దాన్ని కడుక్కోలేదు. ఎందుకంటే ఆ బూడిద ఆయనకొక నిజాన్ని గుర్తుచేసింది. ఈ లోకంలో అతి లోతైన ప్రేమ కూడా ఒకరోజు విడిచిపెట్టాల్సిందే. ఆ బూడిద వేదనను జ్ఞానంగా మార్చిన గుర్తు. నీతి: నష్టపోయినప్పుడు కుంగిపోకూడదు. బాధను బంధంగా కాక జ్ఞానంగా మార్చుకోవాలి. ఘట్టం మూడు. కామదహనం, కోరికలపై విజయం. సతి మరణం తరువాత శివుడు కఠిన వైరాగ్యంలోకి వెళ్ళిపోయారు. లోకంలో సమతుల్యత కోసం శివుడిని తిరిగి సంసార జీవితంలోకి తీసుకురావాలని దేవతలు కామదేవుడిని పంపారు. కామదేవుడు తన బాణంతో శివుడిలో కోరికను మేల్కొల్పాలని ప్రయత్నించాడు. కాని శివుడు తన మూడవ కన్ను తెరిచి కోరికకు రూపమైన కామదేవుణ్ణి భస్మం చేశాడు.
ఆ బూడిదను తన శరీరంపై రాసుకున్నారు. అంటే తాను కోరికలకు బానిసను కాదని, కోరికలే తనలో కలిసిపోయాయని చాటిచెప్పారు. నీతి: కోరికలను నియంత్రించినప్పుడే నిజమైన స్వేచ్ఛ లభిస్తుంది. విభూతి శాస్త్రీయ మరియు ఆరోగ్య కారణాలు. బూడిద విభూతి కేవలం ఆధ్యాత్మికమే కాదు, శాస్త్రీయంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. చర్మరక్షణ: ఇది సహజ యాంటిసెప్టిక్లా పనిచేస్తుంది, హానికర బ్యాక్టీరియాను నశింపజేస్తుంది. ఉష్ణోగ్రత: శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తూ ఒంటిని చల్లగా ఉంచుతుంది. మానసిక స్థితి: నుదుట విభూతి ధరించడం వల్ల అహంకారం తగ్గుతుంది మరియు ఏకాగ్రత పెరుగుతుంది. ముగింపు: శివుడు బూడిద ధరించేది విషాదం వల్ల కాదు, భయం లేని జీవితం ఎలా జీవించాలో మనకు నేర్పడానికి. అన్నీ ఒకరోజు బూడిద కావాల్సిందే అనే సత్యాన్ని గుర్తుంచుకుంటే మనం గర్వపడం, నష్టానికి కుంగిపోం, కోరికల్లో మునిగిపోం. అందుకే శివుడు బూడిద ధరిస్తాడు. తన కోసం కాదు, మనకోసం. హరహర మహాదేవ.
ధన్యవాదాలు. ఇలాంటి దివ్య కథల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.